నమస్తే, welcome to Ankusam News. విద్యార్థులు ప్రస్తుతం ఉన్న టెక్నాలజీని ఉపయోగించుకొని ఉన్నత శిఖరాలు చేరుకొని రాష్ట్రానికి, దేశానికి మంచి పేరు తీసుకురావాలని నారా భువనేశ్వరి విద్యార్థులకు సూచించారు. నిజం గెలవాలి కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో నారా భువనేశ్వరి 3 రోజుల పాటు అనంతపురం జిల్లాలో పర్యటిస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు కదిరి ఎర్రదొడ్డి హరీష్ రెసిడెన్షియల్ విద్యార్థులతో భువనేశ్వరి మాటమంతి నిర్వహించారు. స్కూల్లో ఉన్న సరస్వతి ఆలయాన్ని సందర్శించి భువనేశ్వరి ప్రత్యేక పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్న భువనేశ్వరి విద్యార్థులతో మాట్లాడి దిశానిర్దేశం చేసిన భువనేశ్వరి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకుని దేశానికి, రాష్ట్రానికి మంచి చేయాలని, వీటి టెక్నాలజీని వాడి భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను అధిగమించాలని, టెక్నాలజీని దుర్వినియోగం చేయకూడదని సూచించిన భువనేశ్వరి విద్యార్థి దశ నుండే సంస్కృతి సాంప్రదాయాలను అలవాటు చేసుకోవాలని తెలిపిన భువనేశ్వరి గురువులు దేవుళ్లతో సమానమని వారిని గౌరవించాలని విద్యార్థులకు నారా భువనేశ్వరి సూచించారు.
మీరు ఎంతమంది స్టూడెంట్స్ ఇక్కడ? Oh, that's big number, అవునా కాదా? సో మీరందరూ చాలా డిసిప్లిన్గా ఉండాలి. అండ్ మీరు మేనేజ్మెంట్, మీ ప్రిన్సిపల్ సార్ అందరితో మీరు కోఆపరేట్ చేయాలి, విసిగించకూడదు, సరేనా? అండ్ మీరు బాగా చదువుకుని, ఏదో చిన్న చిన్న ఆలోచన ఉండకూడదు మీకు, పెద్ద ఆలోచన ఉండాలి. ఓకే, ఆ ఆలోచన తీసుకెళ్ళాలంటే కష్టపడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, మీరు ఆ కష్టపడి మన దేశాన్ని మర్చిపోకూడదు. IAS officers, IPS, okay, and do good for the country, for the state. అది మీరందరూ మనసులో పెట్టుకోవాలి. ఇంకొకటి, ఇప్పుడు మీకు ఈ సెల్ ఫోన్స్ ఇవన్నీ టెక్నాలజీ చాలా ముందుకు వెళ్తుంది, కానీ దాన్ని మిస్యూజ్ చేయబాకండి. మీరు ఎప్పుడు 24 గంటలు సెల్ ఫోన్స్లో ఉండకూడదు మీరు, సరేనా? చదువుకునే టైం అప్పుడు చదువుకోవాలి, ఒక గంట 2 గంటలు అంతే. Don't misuse technology. It's nice to meet you all. మిమ్మల్ని అందరినీ కలిసి నాకు చాలా సంతోషంగా ఉంది. నా స్కూల్ డేస్ గుర్తుకొస్తాను నాకు. నేను చాలా అల్లరి చేసేదాన్ని. నా గేమ్స్ మీద interest. I used to participate in lot of games.
Then after 10th తర్వాత I started showing lot of interest in studies and అట్లా ముందుకెళ్తాం అన్నమాట. So don't forget first to study and మీ హార్ట్లో, మైండ్లో ఏం చేయాలనిపిస్తే అదే చేయండి. అంటే మంచిది, మంచి ఆలోచన మీరు అందరు పెట్టుకుని follow your heart and mind and keep నేను ఇది అవ్వాలి అంటే తప్పకుండా మీరు అవ్వగలరు. Okay, okay boys, yes, okay అండి. Thank you once again for each one of you and all the best.